హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి అనేసి అయితే చాలామంది అడుగుతున్నారు. కంపల్సరిగా నా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ అయ్యి ఉంటే ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది నా ఛానల్ ద్వారా మీకైతే లభిస్తుంది. వైఎస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ వచ్చి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకు మార్చి ఏడవ తారీఖు మధ్యాహ్నం నుండి వైఎస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళల యొక్క అకౌంట్స్కి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తున్నారు. ఇప్పుడు మార్చి ఏడవ తారీఖు నుండి వైఎస్సార్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి మంచి మంచి సమాచారం చాలామంది పల్లెటూరులో ఉండేవారికి, అదేవిధంగా చాలామంది మహిళలకైతే విషయాలు అయితే తెలియాలి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. చేయూత పథకానికి సంబంధించి మీరు అప్డేట్స్ పొందడం కోసం మీరు ఇప్పుడు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో ప్రతి వీడియో ఫ్రీ వీడియో, మీరు ఒక రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఫ్రీ వీడియోస్. చేయూత పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే మీకు మార్చి ఏడవ తారీఖు నుండి అమౌంట్ని అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలు, అదేవిధంగా పల్లెటూరులో ముఖ్యంగా ఉండే మహిళలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మ్యాపింగు లేదా లింకప్ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఈ విధంగా లింకప్ చేసుకుంటేనే అమ్మఒడి అవ్వచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా అవ్వచ్చు, చేయూతలు అవ్వచ్చు, గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క పేమెంట్స్ మన బ్యాంక్ అకౌంట్కి పడాలంటే కంపల్సరీగా మీరు అనేది మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాపింగ్ చేసుకోవాలి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.